అలాగనే నేనును నీ పిల్లలను ఎన్నో మార్లు. బా, నిజంగా తల్లి ప్రేమ పిల్లల మీద ఎన్నో మార్లు చూపాల్సి వస్తుంది, ఎన్నో మార్లు. మా మనవరాలు అంటే ఇప్పుడు మనవరాలు ఉంది కాబట్టి మా మనవరాల మీద చెప్తున్నా. మా మనవరాలు ఎత్తుకుంటే ఆమె నా దగ్గరకు వచ్చేటప్పుడే ఆమె స్పిడ్స్ అన్న కనిపెడుతుంది, సెల్ అన్న కనిపెడుతుంది, ఏదైనా ఒకటి ఎత్తుకోగానే ముఖం చూడదు, ముందు వీటిని బట్టి కూర్చునే ఉంటుంది. ఆమెకి ఏదైనా వస్తువు కావాలి. ఈ చెయ్యి లాగుతున్నామని మనం అనుకుంటే ఇంకో చెయ్యి పట్టుకుంటుంది. మనం ఒక చేత పట్టుకుని ఉంటే మనకున్నది ఒకటి చెయ్యి, వాళ్ళకి రెండు చెయ్యిలు ఫ్రీగా ఉన్నాయి. ఈ చేతితో లాగితే ఇంకో చెయ్యి పడుతుంది. కొట్టగలమండి ఏడు నెలల పసిపాపను? బుద్ధి లేని దానా ఎన్నిసార్లు ఆపాలని, నిన్ను ఎన్నిసార్లు కంట్రోల్ చేయాలని అనగలమా? ఆ పిల్ల మీద ఏం చూపాల్సి వస్తుంది? మనం ఎప్పుడు ఏం చూపాల్సి వస్తుంది? ఒకవేళ బాగా అల్లరి చేసిన కొద్దిగా పెరిగినప్పుడు కొంచెం పెరిగిన పిల్లలు దెబ్బ కొట్టిన తల్లిదండ్రుల హృదయం ఎంతో వేదనకు గురవుద్ది, కొట్టలేరు, వాళ్ళ వల్ల కాదు అది. దేవుడు అదే చెప్తున్నాడు, మనుషుల మీద తనకున్న ప్రేమను తెలియజేస్తున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే, ఎన్నో మారు నేను మిమ్మల్ని చేర్చుకోవాలనుకుంటున్నాను. స్తోత్రం కలుగునుగాక. ఎన్నో మార్లు, ఎంతో ప్రేమ. కోడి పిల్లలు ఎందుకు చేర్చుకుంటుంది? శత్రువు నుండి కాపాడడానికి. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. శత్రువు నుండి కాపాడడానికి, ఎండ నుండి కాపాడడానికి, చలి నుండి కాపాడడానికి. వర్షం వచ్చినప్పుడు చూసారు ఎప్పుడన్నా? వర్షం వచ్చినప్పుడు మీ మైండ్లో అందరి అందరి మైండ్లో కోడి కనపడాలి. ఇప్పుడు మీ మైండ్లో మీరు ఊహించుకుంటే కోడి కోడి జీవితం అంతా కనపడాలి మీకు. వర్షం వస్తుంది, కోళ్ళు బయటికి వెళ్ళాయి, ఏం చేస్తాయి? ఎంబటే ఆ పిల్లల్ని ఎక్కడ పరిగెత్తుతాయి? తల్లి దగ్గరికి వెళ్తాయి. ఆ రెక్కల కింద చేరతాయి. ఆ రెక్కల ఈకల మధ్యలో నుండి దాన్ని తల పెట్టి, ఆ కోడి పిల్ల తల పెట్టి మెల్లగా, ఇప్పుడు అవి తడవకుండా ఎవరు కాపాడాలి? అమ్మ తడితే బాధ లేదా? అదే వర్షంలో ఎవరు? అమ్మ అమ్మ ఎక్కడుంది? ఇవాళ మొత్తం అమ్మ బోధే. స్తోత్రం కలుగును గాక. అమ్మ ఎక్కడుంది? వర్షంలో ఉంది. మరి పిల్లలు ఎక్కడికి వచ్చాయి? తల్లి దగ్గరకు వచ్చాయి. అంటే తల్లి తడిసేది పిల్లలు ఆలోచిస్తున్నాయా? లేదు. తల్లి మాకు సెక్యూరిటీ ఇస్తుంది, తల్లి మమ్మల్ని కాపాడుతుంది, మేము తడకుండా కాపాడబడతాం. కాబట్టి వర్షం వస్తుందంటే ఇప్పుడు ఈ పిల్లలకి ఏం తెలుస్తుంది? ఎక్కడికి వెళ్ళాలని తెలుస్తుంది? అమ్మ దగ్గరికి వెళ్ళాలి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. పాము కనపడింది, ఎక్కడికి వెళ్ళాలి? అమ్మ దగ్గరికి వెళ్ళాలి. పిల్లి అరిసింది, ఎక్కడికి వెళ్ళాలి? అమ్మ దగ్గరికి వెళ్ళాలి. కుక్క అరిసింది, అమ్మ దగ్గర. కోతులు కూడా ఈ మధ్యన కోళ్ళు తింటున్నాయి. కోతులు కూడా మొన్న కూడా చూసే కోడిని పట్టపోయి అది కేవ కేవ నడుస్తుంది కోడి, దీన్ని పీక్ లాకేసి పీకే తినే తినేస్తున్నాయి కోతులు కూడా. కోతులు కూడా మామూలుగా డేంజరే.
ఆ కోళ్ళకు అర్థమైపోయింది, ఆ పిల్లలకు అర్థమైపోయింది, కోతులు కనపడ్డాయి, ఎక్కడికి వెళ్ళాలి? వాటికి హాని కలిగించే, ప్రమాదం కలిగించే ప్రతి సందర్భములో అవి ఎవరిని ఆశ్రయిస్తాయంటే కాపాడగలిగిన తల్లిని ఆశ్రయిస్తాయి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మన కళ్ళ ముందున్నటువంటి ఆ కోడి ఏ రీతిగా తన పిల్లలను కాపాడుతుందో అర్థం కావడానికి ఆ కోడిని జ్ఞాపకం చేసి ఆయన ప్రేమను గుర్తు చేశాడు. కోడిని జ్ఞాపకం చేసి కోడిలాగా కోడికి పోల్చుకున్నాడు. ఒక మాట చెప్పాలంటే బైబిల్ గ్రంథంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని రెక్కల క్రింద మనకెంతో నెమ్మది, మనకెంతో సమాధానం ఉన్నదని లేఖనం తెలియజేస్తా ఉంది. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఒక మాట చూడండి, కీర్తన గ్రంథం తొంభై ఒకటవ అధ్యాయంలో నాలుగవ వచనం చూడండి.
ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును,
ఆయన తన రెక్కలతో, కోడి పిల్లలు రాగానే కోడి ఎలా రెక్కలతో కప్పి, నేను ఇదివరకు కూడా చాలాసార్లు చెప్తా ఉండేది, వేరే ఏదో సందర్భంలో ఇది గుర్తొచ్చేది.
నిన్ను కప్పును.
పైన గ్రద్ద ఉన్నప్పుడు కోడి ఉంటుంది, దాని చుట్టూ పిల్లలు ఉంటాయి. పైన ఉంటుంది గద్ద కొంచెం ఎడాన పైన, అక్కడ చూస్తుంది. పెద్ద కోడిని ఎట్టగా పట్టకపోలేము, ఈ చిన్న పిల్లల్ని మాత్రం వేసేయచ్చు అనుకుంటారు. అక్కడి నుంచి రెక్కలు మూసుకొని పరుగున మనం విసిరేసిన రాయిలాగా వస్తుంటది గద్ద. అలా నుండి కిందికి వచ్చే లోపు ఈ పిల్లలన్నీ తల్లి కోడిలోనికి వెళ్ళిపోతాయి. పిల్లలు కనపడవు, తల్లి కోడే కనపడుతుంది. అది పరిశ్రమ, దాని మైండ్ బ్లాక్ అయిపోయింది. ఎక్కడ పోయినారు ఇవన్నీ? ఏం చేసేసింది తల్లి? ఏం చేసిందమ్మా? కప్పేసింది. శత్రువుకు కనపడకుండా కప్పేసింది. ఇప్పుడు పోరాడాలంటే శత్రువు ఎవరితో పోరాడాలి? అమ్మా ఇక్కడ ఉన్నారా? ఆ గ్రద్ద చిన్న కోడి పిల్లలన్నీ మాయమైపోయినాయి. ఇప్పుడు దేన్ని పట్టకపోవాలి అవసరమైతే? మరి సాధ్యమేనా? ఏ గద్దైనా ఎప్పుడైనా తల్లి కోడిని పట్టకపోయిన చరిత్ర ఈ భూమి పుట్టింది మొదలుకొని ఇప్పుడు వరకు ఉందా? స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దాని అర్థం ఏంటంటే, మీరు నా చాటున బ్రతికితే, నా దగ్గర బ్రతికితే, నా లోపల బ్రతికితే, నా సన్నిధిలో బ్రతికితే నేను మిమ్మల్ని కవర్ చేస్తాను. స్తోత్రం కలుగునుగాక. శత్రు కనపడకుండా కాపాడేస్తాను. స్తోత్రం కలుగునుగాక. లోతు ఒక దైవ భయం లేని ప్రాంతంలో ఉన్నాడు. అక్కడ మనుషులు ఎలా ఉన్నారంటే విచ్చలవిడిగా ఉన్నారు. ఇప్పుడు కూడా ఏ పాపాలు వచ్చినాయి అయిపోద్ది, ఇక కొంతకాలానికి భూలోకం నాశనం అయిపోద్ది. తమిళనాడులో ఇద్దరు అమ్మాయిలు పెళ్లి చేసుకున్నారు, సాఫ్ట్వేర్లు అంట.
ఏమండి, మన ఇండియా వ్యాప్తంగా మొత్తం కలిపి దరిదాపు ఒక రెండు వందల మంది కంటే ఎక్కువ మంది ఇద్దరు పురుషులు పెళ్లి చేసుకున్నారు. అబ్బాయిలు ఇద్దరు. వాళ్ళు చూడంగానే భలేగున్నాడు, వీడిని పెళ్లి చేసుకోవాలనిపించిందంట వీరికి, వానికి అదే అనిపించిందంట. నీకెట్లా ఫీలింగ్ కలిగిందంటే నీకు కలిగిందంటే నాకు కలిగింది అనుకోండి. అట్లా రెండు మూడు వందల మంది పెళ్లి చేసుకున్నారు అబ్బాయిలు మన ఇండియాలో. ప్రపంచవ్యాప్తంగా పద్దెనిమిది లక్షలు ఉన్నారు, పద్దెనిమిది లక్షలు ఉన్నారు అబ్బాయిలు. అబ్బాయిలు పెళ్లి చేసుకున్న వాళ్ళు పద్దెనిమిది లక్షలు ఉన్నారు ప్రపంచవ్యాప్తంగా. మొన్న తమిళనాడులో ఇద్దరు సాఫ్ట్వేర్ల అమ్మాయిలు, ఈమె తాళి కట్టింది, ఆమె తాళి కట్టింది, ఈమె కాలు మొక్కింది, ఆమె కాలు మొక్కింది. అలాంటి భయంకరమైనటువంటి పాపం ఏలుబడి చేస్తున్న కాలం ఇప్పుడు ఉంది, గతంలో కూడా ఉంది. లోతు ఉన్నటువంటి ప్రాంతం దైవ భయం లేని ప్రాంతం, వరుసవాయి లేని ప్రాంతం. లోతు ఇంటికి ఆ ఊర్లో చిన్నలు పెద్దలందరూ వచ్చి, ఏయ్ నీ ఇంట్లో ఉన్నటువంటి వారిని బయటకు తీసుకురా, వారిని మేము చెడగొట్టాలి, పాడు చేయాలి. దేవుని దూతలు వచ్చారు. స్తోత్రం కలుగును గాక. లోతు ఇంటిలోనికి దేవుని దూతలు వచ్చారు. దేవుడు ఆ లోతుని లోపలికి లాగి, ఇంటిలోనికి లాగి, ఆ శత్రువుకి ఆ ఇంటి గుమ్మం కనబడకుండా వారికి కనుమబ్బు కలుగు చేశాడు. ఈ గ్రద్దకి కోడి పిల్ల కనపడకుండా ఎలా అయిపోయిందో అక్కడ శత్రువుకి కనపడకుండా అయిపోయింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఏలియా పవర్ఫుల్ గా సేవ చేస్తున్నాడు, రాజుల్ని గద్దిస్తున్నాడు, రాజుల్ని గద్దిస్తున్నాడు. యెజెబెలు, నువ్వు దేవునికి వ్యతిరేకంగా పోతున్నావు. అహాబు, నువ్వు దేవునికి వ్యతిరేకంగా పోతున్నావు. రాజుల్ని గద్దిస్తున్నాడు. ఇప్పుడు అదే జరుగుతూ ఉందిగా. ఎవరైతే బయటపడి సత్యం బోధిస్తూ తప్పులు గద్దిస్తున్నాడో, బాప్తిస్మిచ్చి యోహాను హేరోదుని గద్దించాడు. ఎందుకు? సొంత తమ్మునికి అన్యాయం చేసి తమ్ముని బెదిరించి నాది అధికారంలో తేడా వస్తే పీక తీస్తా బిడ్డ అని మరదల్ని పట్టుకుపోయాడు. మంచిదేనండి? నా మాట అర్థం కావట్లేదా? సొంత తమ్ముని బెదిరించాడు. అన్నేమో రాజు, తమ్ముడేమో సామాన్యుడు. తమ్ముని భార్య అందంగా ఉంది. ఏయ్ నోరు మూయరా, ఎదురు మాట్లాడితే చంపి పడేస్తా అనుకుంటున్నావు. అమ్మాయిని పట్టుకుపోయాడు. బాప్తిస్మిచ్చి యోహాను వెళ్ళి ముక్కు మీద ఏలుపెట్టి, రాజా నువ్వు చేస్తుంది తప్పు. ఒక దేశాన్ని ఏలుబడి చేసే రాజా ఇలాంటి తప్పు చేస్తే సామాన్య ప్రజలు ఏం చేయాలి? ఎవడు బలం ఉంటే వాడు, ఎవడు ధైర్యం ఉంటే వాడు, ఎవడు డబ్బు ఉంటే వాడు దౌర్జన్యాలు చేయాలి. ఇంకా నువ్వు చేస్తున్న తప్పయ్యా అని గద్దించాడు. గద్దిస్తే రాజుకు రాలేదు కోపం, ఆ మరదలకు వచ్చింది. ఆ తమ్ముని కాడ కారు లేదు, తమ్ముని కాడ బంగ్లా లేదు, ఇంట్లో ఏసీ లేదు, ఒంటికి బంగారం లేదు, తినటానికి తిండి లేదు, చూడడానికి లగ్జరీ లేదు. రాజుగారి భార్యనైపోతే ఈ యోహాన్ అనే పాస్టర్ గారు వచ్చి, ప్రవక్త వచ్చి, బాప్తిసం ఇచ్చి యోహాన్ వచ్చి నన్ను వెళ్ళిపోయేటట్టు చేస్తున్నాడు, నా సుఖం పోయేటట్టుంది అని చెప్పి ఆమె పగబెట్టుకుంది లోపట.
హేరోదు రాజుగారి పుట్టినరోజు ఒక రోజు వచ్చింది. ఆ పగ తీర్చుకోవడానికి రాజుగారి బలహీనత ఎంతో కనిపెట్టింది. ఫ్రై ఇష్టమా, చారు ఇష్టమా, కటింగ్ ఇష్టమా, గడ్డం ఇష్టమా, ఏమండి ఇష్టమా, ఒరే ఇష్టమా, అబ్బా ఇష్టమా, అయ్యా ఇష్టమా, కనిపెట్టేసింది మొత్తానికి. ఎంత సీరియస్గా వింటున్నారో మీరు. స్తోత్రం కలుగును.
హల్లెలూయా.
నిజమే, స్త్రీలు పురుషుల బలహీనతలు కనిపెడతారు, మీరందరూ కాదు కొంతమంది. శాంసన్ భార్య ఏం చేసింది? శాంసన్ బలహీనతను కనిపెట్టింది లేదా?